నా పిల్లలు ఆపుతున్నా సరే నేను విడవక వస్తున్నాను, కానీ ఎందుకు ఈ అవమానం భరించాలి నేను? ఎందుకు ఈ నిందలు భరించాలి నేను? ఎందుకు ఈ బాధలు భరించాలి నేను? ఇప్పుడు వాళ్ళకి నేను ఏం చూపించాలి? ఏ మొహంతో నేను వెళ్ళాలి? నిన్ను నువ్వే నిజమైన దేవుడని వాళ్ళకి నేను ప్రతిరోజు చెప్తున్నాను, కానీ నా జీవితంలో నేను ఇంత అవమానం భరిస్తే వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు నీ గురించి? దేవుడు అంటారు, తెలుసుకుంటారు, నువ్వు ముందుకు పద, నువ్వు వెళ్ళు, నువ్వు ఆగి ఇదంతా ఆలోచించొద్దు, నిన్ను డిస్టర్బ్ చేయడానికే వాడు వచ్చాడు, నువ్వు బయలుదేరు. మోషేతో అదే అంటున్నాడు, సాగిపో, ఆలోచించకు, సాగిపో. నీ చేతిలో ఉన్నది కర్ర కాదు, ఆలోచించకు, సాగిపో. నీలో ఉన్నది నిజమైన శక్తి, నీలో ఉన్నది నిజమైన ఆత్మ. నువ్వు ఆగిపోవద్దు. వాడు నిన్ను ప్రశ్నలతో అలానే నిన్ను భ్రమపరుస్తాడు. నువ్వు ఆగిపోవద్దు, నువ్వు ముందుకు సాగిపో, నువ్వు ముందుకు సాగిపో. ఎప్పుడైతే నువ్వు దేవుని మాటకు లోబడి ముందుకు సాగిపోతావో నీ కొరకు ఎర్ర సముద్రము రెండు పాయలైపోతుంది. ప్రభువా, నా ఇంటోళ్ళకి ఎప్పుడు చూయించాలి నిన్ను? నీ శక్తిని ఎప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు? తెలుసుకుంటారు ముందు. హల్లెలూయా. ఇంకా కొంచెము, ఇంకా కొంచెమే నడు, నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపో. నువ్వు నడిచావా నీ ఇంటోళ్ళకి అప్పుడు తెలుసుకుంటాను నా శక్తి ఏంటో. నా శక్తి ఏంటో చూపించడానికే నేను ఈ మార్గంలో నేను తీసుకొచ్చాను. ఆ మార్గంలో తీసుకెళ్ళి ఉంటే నా శక్తి వాళ్ళు తెలుసుకో. ఈ మార్గంలో నేను కావాలని తీసుకొచ్చాను. నా శక్తి ఏంటో వాళ్ళు చూడాలి. ఇన్ని సంవత్సరాలు నువ్వు ప్రయాసపడ్డావో ఆ ప్రయాసము వ్యర్థము కాదు. ఇన్ని రోజులుగా ప్రయాసపడి ప్రార్థన చేసుకుని కూర్చున్నావో ఆ ప్రయాస వ్యర్థము కాదు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు నీతో, నీతో స్పష్టంగా చెప్తున్నాడు. నువ్వు ఎలాంటి ప్రార్థన చేసావో, ఎలాంటి విశ్వాసముతో ప్రార్థన చేసావో అది వ్యర్థము కాదు అంటున్నాడు. కానీ నువ్వు ముందుకు సాగాలి. పరిస్థితి ఏదైనా సరే ఆగిపోకు. సంఘానికి రాకుండా ఆగిపోకు. దా, అదే నీ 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 నువ్వు ఎయ్యవలసిన అడుగులవి. హల్లెలూయా. నువ్వు ఎయ్యవలసిన అడుగులవే. నువ్వు ఆగిపోయావా నీ దర్శనం నాశనం అయిపోయింది.